శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. VSB ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా నమస్సుమాంజలి. మీ అందరికీ కూడా నవరాత్రి పండుగ శుభాకాంక్షలు చెప్తూ ఈరోజు మీ ముందుకు విశేషమైనటువంటి ఒక క్షేత్రాన్ని పరిచయం చేస్తున్నాం. ఈ యొక్క క్షేత్రం మన ప్రస్తుతం RAJAHMUNDRY లో ఉందండి. ఈ యొక్క RAJAHMUNDRY లో మీరు చూస్తున్నటువంటి పీఠం చూడండి, శ్రీ శివకామేశ్వరి పీఠం. ఇది చాలా ఉన్నతమైనటువంటి ప్రసిద్ధిగాంచిన ఒక క్షేత్రము. దీనికి సుమారుగా ఏడు వందల సంవత్సరాల ఒక ఇతిహాసం కలిగినటువంటిది. ఈ ఒక్కది ఇప్పుడు ఏదైతే పూజ చేస్తున్నారో ఈమని దక్షిణామూర్తి సిద్ధాంతి గారు దీనికి పీఠాధిపతులుగా ఉన్నారు. వీరు కనీసమన్న పదమూడవ తరం వారు. ఈ యొక్క పీఠం మొదలు ప్రారంభించి తమిళనాడులో ప్రారంభమయ్యి ఒక మూడు వందల సంవత్సరాల వెనక వరకు ద్రాక్షారామ క్షేత్రంలో వెలసి ఇప్పుడు ప్రస్తుతం మన RAJAHMUNDRY లోనే ఉందండి. మీరందరూ కూడా ఈ యొక్క క్షేత్రాన్ని ఒక్కమారైనా కూడా దర్శించాలి. ఎందుకంటే ఇక్కడ మీరు చూస్తున్నటువంటి అమ్మవారు శివకామేశ్వరి అమ్మవారు అన్నమాట. దాంతోపాటు పరివార దేవతలు, పంచాయతన దేవతలు, ఇంకా విశేషమైనటువంటి దేవతారాధనలంతా కూడా ప్రతిరోజు కూడా ప్రతిరోజు బ్రాహ్మీ ముహూర్తంలోనే అర్చన చేస్తున్నటువంటిది. దీనికి విశేషమైనటువంటి శక్తి ఏ విధంగా ఉందంటే సహస్రమైన అధికమైనటువంటి సంఖ్యలో భక్తాదులు ఎందరో కష్టాలతో ఇక్కడికి వచ్చి వాళ్ళ కష్టాలన్నీ దూరమైనటువంటి ఒక ఇతిహాసం కలిగినటువంటిది. మీరు మనస్సులో ఏదైతే కోరుకుంటారో ఆ అన్ని కోరికలు కూడా వీలైనంత త్వరగా మండల కాలంలోపే తప్పకుండా పరిహారమైనటువంటి ఉదాహరణలు చాలా వరకు ఉన్నాయి. ఇక్కడ నవరాత్రి పండుగలు చాలా విశేషంగా చేస్తున్నారు. ఇది మీకు చెప్పినటువంటిగా ముప్పై రెండవ ఒక ముప్పై రెండవ ఒక సంవత్సరము నవరాత్రి మహోత్సవాలు ఇక్కడ చేస్తున్నాం మనము. ముప్పై రెండు సంవత్సరాల నుంచి ఏ రోజు కూడా తగ్గకుండా ప్రతిరోజు నవరాత్రులు ప్రతిరోజు కూడా ప్రతిరోజు ఒక్కొక్క విధమైనటువంటి, ఒకరోజు వినాయకుడు, ఇంకొక రోజు నవగ్రహాలు, అదే మాదిరిగా ప్రతి ధాన్య రాశితో కూడినటువంటి మండపాలు, అదే మాదిరిగా ఈ సంవత్సరం విశేషంగా కర్ణాటక నుంచి పిలిపించి మరియు నవగ్రహ మండపారాధనలు, మండలాలన్నీ కూడా వేసి ప్రతిరోజు హవనాలు, అదే మాదిరిగా ప్రతిరోజు ఏకాదశ రుద్రాభిషేకము, అదే మాదిరిగా ప్రతిరోజు చండీ ఒక సప్తశతి పారాయణము, సహస్ర కుంకుమార్చన, ముత్తైదువులు సువాసనలచే కుంకుమార్చన, బాలికల పూజ, అదే మాదిరిగా దంపతి పూజ, అందరికీ కూడా తక్కువలో తక్కువ ఉన్నా కూడా నవరాత్రుల్లో మాత్రమే ప్రతిరోజు ఐదు వందల మందికి అన్న సంతర్పణ చేస్తున్నారు. ఈ యొక్క విశేషమైనటువంటి క్షేత్రము చాలా ప్రభావవంతమైనటువంటి ఒక క్షేత్రం కనుక మీరందరూ కూడా ఈ యొక్క క్షేత్రానికి ఆగమించి ఒక్కసారైనా కూడా ఇక్కడ దర్శించుకుని, ఇది మన RAJAHMUNDRY లో ఉన్నటువంటి ఏవి అప్పారావు రోడ్ ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి పెట్రోల్ బంక్ పక్క సందులోనే ఉన్నటువంటిది. ఇక్కడ పరిపూర్ణ దీక్షాపరులు, ఆగమ ప్రవీణులు, జ్యోతిష్య ప్రవీణులు అయినటువంటి ఈమని దక్షిణామూర్తి సిద్ధాంతి గారు దీన్ని పీఠాధిపతులుగా ఉన్నారు. ఈ యొక్క క్షేత్రాన్ని మీరు దర్శించినటువంటి అయితే మీ మనసులో ఉండే కోరికలన్నీ కూడా ఆ అమ్మవారు తప్పకుండా నెరవేరుస్తుంది. అందుకోసరంగా మీరందరూ ఒక్క మారైనా కూడా నవ నవరాత్రుల్లో వచ్చి ఈ యొక్క క్షేత్రాన్ని దర్శించుకొని ఈ యొక్క స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాలని చెప్పేసి మీ అందరికీ కూడా హృత్పూర్వకంగా మనస్ఫూర్తిగా నా యొక్క నవరాత్రి శుభాకాంక్షలు ఇంకొకసారి తెలియజేస్తూ మీ అందరికీ కూడా సెలవు.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.